నమస్కారం మిత్రం, నేను మీ సుకుమార్. మనకు లైకులు కామెంట్లు అవసరం లేదు. ఈరోజు మనం దేవరకొండ కోట గురించి తెలుసుకుందాం. ఈ దేవరకొండ కోట నల్గొండ నుంచి దాదాపు అరవై కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి దాదాపు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితమే కట్టారు, కానీ ఏ రాజవంశం కట్టిందో తెలియదు.
హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నల్గొండ జిల్లా దేవరకొండ కోటలో ఉన్నాం. ఇది గత నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం పూర్వం కట్టిన కోట. మనం ఇప్పుడు కోట లోపలికి వెళ్ళబోతున్నాం. ఇది దాదాపు ఐదు వందల ఎత్తులో ఉన్నటువంటి ఎత్తులో ఉన్నటువంటి కోట. లోపలికి వెళ్ళి చూసుకున్నట్టయితే ఇంత పెద్ద కోట నిర్మించడం జరిగింది. ఇందులో ప్రస్తుతానికి జంతువులకి వర్షం వచ్చినప్పుడు, ఎండ కొట్టినప్పుడు నివాసంగా పనికొస్తుంది.
ఇది దేవరకొండ కోట యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి దాదాపు వంద మెట్లు ఎక్కగానే మనకు ఒక ప్రవేశ ద్వారం కనపడుతుంది. ఈ ప్రవేశ ద్వారాలు అలాగే కోట కూడా పూర్తిగా రాతితో చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈ మెట్లన్నీ కూడా పునర్నిర్మాణం లేక మట్టి కొట్టుకొని పోయి ఎక్కడానికి అనుకూలంగా లేకుండా ఉన్నాయి. ఇక్కడ దాదాపు వందల సంవత్సరాల వయసు కలిగిన చింత చెట్లు చాలా ఉన్నాయి. ఈడ మధ్యలో మావాడు నేనే వీడియో తీస్తున్నారా నాయన అంటే వాడు నన్ను వీడియో తీస్తుండు. ఈ మెట్లని కూడా నున్నగా పుస్స పుస్స జారుతున్నాయి. ఎవడో ఒకడు ఖచ్చితంగా పడే ఉంటాడు ఇక్కడైతే. మేము దాదాపు గుట్ట డెబ్బై శాతం వరకు పైకి ఎక్కాను. ఇక్కడ నుంచి చూస్తే దేవరకొండ చుట్టుపక్కల ఊర్లు అన్నీ కూడా చాలా క్లియర్గా కనపడుతున్నాయి. ఇక్కడ ఒక గుడి ఉంది. ఇది శివయ్య గారి గుడి. ఈ గుడికి దాదాపు ఐదారు వందల సంవత్సరాల చరిత్ర గలదంట. ఇక్కడ పురావస్తు శాఖ కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి భద్రతా మరమ్మతు చర్యలు చేపట్టలేదు. ఇక్కడ ఒక రాతి కట్టడం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మాకు ఒక పడవబడిన బావి కనపడింది. బహుశా ఇదేనేమో దేవరకొండ కిల్లా నుండి నల్లగొండ కిల్లాకు ఉన్నటువంటి సొరంగ మార్గం. మాకైతే తెలియదు, కానీ ఈ బావి మాత్రం చాలా దృఢంగా నిర్మించడం జరిగింది. చాలా కంపు వాసన వస్తుంది ఇక్కడ. ఇక్కడ నుండి రైట్కి వెళ్తే ఇక్కడ స్నాన వాటికలు ఉన్నాయి, కానీ వాటిని ఫోటో తీయలేదు కాబట్టి ఇందులో చూపించడం లేదు. కానీ లెఫ్ట్ సైడ్ మాత్రం ఒక గుడి మాత్రం కనిపించింది. గుడి పేరు ఏదో ఉంది, సరిగా నాకు ఐడియా లేదు. గుట్టపై అత్యంత ఎత్తులో ఉన్న కోట ఇదే. ఇక్కడికి వెళ్ళే మార్గం ఇలా మూసుకుపోవడం ద్వారా మేము దారి మాతో పాటు వచ్చిన ముగ్గురు అన్నోన్ యాదవులు మమ్మల్ని గుట్ట మొత్తం తిప్పించారు. తిప్పితే తిప్పిర్రు కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది.
ఈ లేక్ దాటుకొని మనం ఆ కోట దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తానికి కోటలో ఎత్తైన నిర్మాణాన్ని చేరుకున్నాం. ఈ నిర్మాణం మాత్రం దాదాపు ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ కోటలో చూసింది సగం మాత్రమే అయినా కూడా మంచి ఫీల్ ఉంది.
ఇది ఫ్రెండ్స్ దేవరకొండ కోట.